Hi hello everyone, welcome to my channel. This is Gayatri SK vlogs అండి. సో ఇది ఒక సండే వ్లాగ్ అండి. సో ఇది క్రిస్మస్ ముందు వ్లాగ్ ఇది. సో చాలా రోజులు అయిపోయిందండి ఈ వీడియో తీసి. సో నేను రీసెంట్గా చూసుకున్నాను ఈ వీడియో అప్లోడ్ అవ్వలేదని. సో అదైతే ఇప్పుడు నేను పెడుతున్నాను. సో బయట అయితే నాయిస్గా ఉంటుందని నేను దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో సండే నేను, మా హస్బెండ్, మా పెద్ద అబ్బాయి కలిసి డీమార్ట్కి వెళ్తున్నామండి. సో ఇది వచ్చేసి అరౌండ్ 2:30 ఆ టైం అవుద్ది, 3 దగ్గర. సో మధ్యాహ్నం అయితే డీమార్ట్ అనేది కొంచెం ఆ టైంలో ఖాళీ ఉంటుంది, కొంచెం మరీ ఫ్లోటింగ్ అనేది ఏమి ఉండదని మేము ఆ టైంలో స్టార్ట్ అయ్యాం. సో క్లైమేట్ కూడా చాలా బాగుందండి ఆ రోజు. సో నాకు ఆ క్లైమేట్ చాలా నచ్చింది ఈవినింగ్. సో ఫేస్ కూడా అందుకే అంత స్మైలీగా ఉంది. నాకు చాలా ఇష్టం క్లైమేట్ బాగుంటే. సో ఇగోండి ఇలా వెళ్తున్నాం, చల్ల గాలేస్తుంది. మా కన్నయ్య ఏదో చెప్తున్నాడు, వింటున్నాను. అసలు మెయిన్ మా కన్నయ్య అయితే ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళిపోదామని పెడితే అది కాస్త 3 అయ్యింది. ఎందుకంటే వాడు ఏవో బ్లాక్స్ ఏవో కొనుక్కుంటానేవో టాయ్స్ అన్నాడు. సో వాడి గురించి అని మేము మరీ ఎర్లీగా వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడైతే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందండి. సో ఎప్పుడుని. సో ఇక్కడ ట్రాఫిక్ అయితే ఇక్కడ నార్మల్గా ఉంది, కానీ ముందుకు చూడండి ఇంకా నార్మల్గా ఉండదు అసలు. క్యూ కట్టేటట్టే ఉంటుంది ఇంకా ట్రాఫిక్. ఇంకా డీమార్ట్ దగ్గరలోకి వెళ్ళేసరికి ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో మా హస్బెండ్ అయితే మాత్రం డ్రైవింగ్ ఈ పాములా తిప్పేస్తారు బైక్ని, ఎందుకంటే అంత ఫ్రంట్ వెళ్ళిపోయి కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవాలని. బట్ డ్రైవింగ్ అయితే బాగుంటుందని నాకు చాలా ఇష్టం. నీట్గా చేస్తారు ఈయన డ్రైవింగ్ మాత్రం. సో డీమార్ట్కి అయితే వచ్చేసాం. బట్ ఆ టైంలో కూడా ఖాళీ లేదు. ఇంకా స్టార్టింగ్లోనే చూడండి జనం ఏదో జాతరకు వచ్చేటట్టు ఆ బళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. సండే అంటేనే నార్మల్గా ఉండదు. సో నేనైతే బ్యాగ్ అనేది ఇలా ట్యాగ్ చేయించాలి కదా, సో ట్యాగ్ చేయిద్దామని బ్యాగ్ని ఇక్కడ ట్యాగ్ చేయిస్తున్నాను. సో ట్యాగ్ చేసిన తర్వాత మా కన్నయ్య వాళ్ళ డాడీ బైక్ పార్క్ చేయడానికి వెళ్ళారు. అసలు ఖాళీ లేదు. సో లాస్ట్ వైపు వెళ్ళిపోయారు. సో నేనేమో ట్రాలీ ఇక్కడ ఉంటుంది కదా అని ఫ్రంట్కి వచ్చి చూశాను, బట్ అక్కడైతే లేదు. మళ్ళా స్టార్టింగ్కి వచ్చి అక్కడ నుంచి అది పట్టుకొని వెళ్తున్నాను. సో అంతట్లో కన్నయ్య వాళ్ళ డాడీ అయితే లోనికి వెళ్ళారు. సో నేను ఈ బ్యాగ్ అందులో పెట్టేసి ఇంకా లోనికి వెళ్దామని స్టార్ట్ అయిపోయాను ఇంకా లోనికి. ఇంకా మా కన్నయ్య అక్కడ వెయిట్ చేస్తున్నాడు లోన. అగోండి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉన్నాడు ఆడు. సో చెక్ ఇన్ అవుతుంది.
ఇగోండి కన్నయ్య అయితే ఇంకా ట్రాలీలో ఎంత వేగంగా కూర్చుందామా, ట్రాలీ తీస్తావా అన్నట్టు చూస్తున్నాడు. మా కన్నయ్య చిన్నప్పటి నుండి అలవాటండి. సో మేము డీమార్ట్కి వెళ్ళేటప్పుడు వాడిని ఆ ఫ్రెండ్ కూర్చొని పెట్టి మేము షాపింగ్ చేసేవాళ్ళం. సో కన్నయ్య గురించి ఎప్పుడు వాడు వచ్చినా సరే, ఇప్పుడు ఇంత కొంచెం పెద్దోడు అయ్యాడు కదా, సో అయినా సరే ఆడికి అలవాటు పోలేదు. ఫస్ట్ అది తీసేసి ఎక్కిపోతున్నాడు. సో స్టార్టింగ్ మేము టీ పౌడరు, కాఫీ పౌడర్ ఇవన్నీ తీసుకున్నాం. సో అందులో ఇంకా షాపింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా అడుగు పెట్టాం కదా, ఇది చూడండి నిజంగా ఇదేంటిది ఏదో జాతర లేదా ఫిష్ మార్కెట్ కన్నా దారుణం. ఇసుక పోస్తే ఇసుక రాలినట్టున్నారు జనం, అసలు ఖాళీ లేదు. ముందు జనాన్ని చూడగానే నేను ఫ్రీజ్ అయిపోయాను, ఎందుకంటే ఈ టైమే ఇంత ఖాళీ లేదు, ఇంకా ఈవినింగ్ అయితే మామూలుగా ఉండదేమో అని. సో ఇంకా ఏంటి స్టార్ట్ అయ్యిందండి మా షాపింగ్ అనేది. సో అంతకు ముందే మేము షాపింగ్ చేసాం, బట్ కొన్ని వస్తువులే కొనాలి అని మేము డీమార్ట్కి అయితే వచ్చాం. సో మా హస్బెండ్ అయితే కొన్ని నువ్వు ప్యాక్ చేయి, కొన్ని నేను ప్యాక్ చేస్తామని ఇద్దరం షేర్ చేసుకున్నాం. బట్ ముందే మా హస్బెండ్కి భయం నేను డీమార్ట్కి వస్తే, ఎందుకంటే మనం ఒకటి కొనడానికి వెళ్ళి ఎన్నో కొంటాం కదా. సో అలాంటి టైప్ నేను, ఒక వస్తువుకి 100 వస్తువులు కొనే రకం. సో మా హస్బెండ్ సరే కొన్ని కొన్ని గ్రోసరీస్ ఆయన షాప్ చేస్తాను, కొన్ని నేను కూడా షాప్ చేస్తాను. సో ఒక్క ప్యాకెట్ ప్యాక్ చేయడానికి లైన్ క్యూ అయితే మాత్రం నార్మల్గా లేదండి, అసలు ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. కొన్ని ఇంకా లైన్లో నిల్చున్నాను, మళ్ళా వచ్చి ఆ పక్కకి వచ్చి అప్పుడు ఆ బ్రదర్ నేను రిక్వెస్ట్ చేస్తే తను దాన్ని ప్యాక్ చేసేసారు. అదంతా అయిపోయిందంటే మా కన్నయ్య అయితే చూడండి ఇంకెక్కడైతే మాత్రం నాకు చుక్కలు చూపిస్తున్నాడు, నేను మాట్లాడుతూ వీడియో తీస్తున్నానని. వాడైతే ఆ ట్రాలీని అటు ఇటు తోసి వెళ్ళిపోతున్నాడు చూడండి. బ్యాక్ ఉన్న వాళ్ళకి గుద్దేస్తాడు. నాకు కోపం వచ్చింది అప్పుడైతే మాత్రం. నవ్వుతున్నాడు వాడు. అలా వద్దని చెప్తున్నా వినట్లేదు. పక్కన ఒక ఆవిడకి ట్రాలీతో గుద్దేసరికి మాత్రం నాకు కోపం వచ్చింది. సో నెక్స్ట్ ఇలా వెళ్తుంటాడు, ఎన్ని కోతి చేష్టలన్నీ చేస్తున్నాడో, అన్నీ పడేయడమే ప్రతిదీ. ఆడికి ఏం కావాలి నేను అన్నీ చూసుకుంటున్నాను, వేస్ట్ ఏమైనా పడేస్తున్నాడేమో, అన్యూజ్ అయినవి మనకి ఎందుకండి వేస్ట్ కదా. సో ఇగోండి గులాబ్ జామ్ మమ్మీ గులాబ్ జామ్ అన్నాడు. సో అదే ఇదే కదని ఒక ప్యాకెట్ తీసుకొని వేశాను. ఇంకా ఆడితో తీసుకున్నామంటే అదొక బాధ, వెంటనే చేయమంటాడు. ఇంకా మా హస్బెండ్ అవన్నీ చూస్తున్నారు. ఇంకా అన్నయ్య దాని మీద నిల్చొని మమ్మీ నన్ను ఎత్తుకో అని అన్నాడు. ఇంకా నన్ను ఎత్తుకొని నేనేం తిరుగుతాను, నువ్వు కూర్చో నాన్న అన్నా వినట్లేదు. సో నేనైతే ఇంకా ఆ ట్రాలీలో నన్ను వదిలేసి వాళ్ళ డాడీకి ఇచ్చి నేను ఇంకా కొన్ని తీసుకోవాలని వెళ్ళాను. మళ్ళీ ఇగోండి వచ్చాడు ఈడు, కూర్చోమన్నా కూర్చోవట్లేదు ఇంకా.
నాకైతే చిరాకు చిరాకు చేశాడు ఆ రోజైతే మాత్రం. ఇవ్వండి వాళ్ళ డాడీ వాడిని పట్టుకొని నడుస్తుంటే నేను కొన్ని సామాన్లు నేను ఆ ట్రాలీలో వేస్తున్నాను. వాడు పోస్ట్ చూడండి, ఇంకేం మమ్మీ ఇంకేం కొనేస్తున్నావు నువ్వు వేస్ట్ వన్ మళ్ళీ నాకు తిరిగి అడుగుతున్నాడు. సో మా కన్నయ్యతో షాపింగ్కి వెళ్తే పిచ్చెక్కిపోద్దండి, ఎందుకంటే ఆడు అన్నీ పీకేస్తూ ఉంటాడు, అది ఇది వేస్ట్ అన్నీ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో వేసేస్తాడు ట్రాలీలో. సో మమ్మీ తీ మమ్మీ అని అన్నాడు. ఎందుకు డాడీ అని అంటే దాన్ని స్ప్రే చేయి అని అడుగుతున్నాడు. ఇంక ఫైనల్గా నా మీదకైతే వచ్చి ఎక్కిపోయాడు. సో నేనైతే అవన్నీ తిరుగుతున్నాను. ఇప్పుడు మా కన్నయ్య అయితే చూడండి ఎంత హ్యాపీగా ఆ స్టెప్స్ ఎక్కుతున్నాడో, ఎందుకంటే వాడట టాయ్స్ కొనుక్కుంటాడంట. వాళ్ళ డాడీ అన్నారు నీకు నచ్చినవన్నీ తీసుకో అని. సో అందుకే ఆడి ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. సో అక్కడైతే స్పెట్స్ నేను ట్రై చేశాను. నాకు అప్పుడే అనిపించింది కళ్ళ ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి ఇస్తారు కదండి స్పెట్స్, ఇంకా అవైనా కొంచెం బెటర్, వాటికన్నా దారుణంగా ఉంది నేను స్పెట్స్ పెడితే అనిపించింది. ఇంకా క్లిప్స్ అవన్నీ చూసానండి. ఇంకొక మోడల్ స్పెట్స్ కూడా పెట్టాను. ఇదేంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయని మళ్ళీ వెంటనే పక్కన పెట్టేశాను. ఇంకా మోడల్ మోడల్గా ఉన్నాయి స్పెట్స్ అక్కడ అవన్నీ మళ్ళీ పెట్టుకొని చూశాను. సో ఇది కొంచెం బెటర్ రెండిట్ల మీద అనిపించింది, బట్ అవి ఎందుకు వేస్ట్లే అని మళ్ళీ పెట్టేశాను అక్కడ. ఇంకా క్లిప్స్ అనేవి చూసానండి. సో సాఫ్ట్ టాయ్స్, టాయ్స్ ఇంకా డ్రెస్సెస్ ఇవన్నీ చూస్తూ వాడు టాయ్స్ కొనమని పెట్టాడు కదా, ఫస్ట్ వాడి పని అయిపోతే ఇంకా మా హస్బెండ్ అయితే కింద ఉన్నారు, మీ ఇద్దరు సెలెక్ట్ చేసుకోండి టాయ్స్ ఏమైనా, చిన్నోడికి కూడా ఏమైనా టాయ్స్ తీసుకోండి అని చెప్పారు. సో నేను చిన్నోడి గురించి చూసే టైంలో కన్నయ్య కన్నా నీకు నచ్చిన టాయ్స్ తీసుకొని రా అని. సో మా కన్నయ్యలో నాకు ఒక్కటి నచ్చుతుందండి, వాడు ఏదనుకుంటే దాన్నే.
కన్నయ్య అయితే ముందు ఒక బ్లాక్స్ కొనుక్కోవాలనుకున్నాడు. సో ఫైనల్లీ ఆ బ్లాక్స్ని వాడు కొనుక్కున్నాడు. ఇంకా కన్ఫ్యూజ్ అవ్వలే అక్కడ ఉన్న టాయ్స్ చూసి కూడా. సో వాడిలో నాకు అది బాగా నచ్చుతుంది.
అక్కడ సాఫ్ట్ టాయ్స్ అవన్నీ ఉన్నాయండి, చాలా బొమ్మలు ఉన్నాయి. సో అవి చూడగానే నేను కూడా చిన్నపిల్లని అయిపోయాను.
సో నేను కన్నయ్యకి టెడ్డీ బేర్ ఇచ్చి పట్టుకో కన్నయ్య అంటే వాడు ఫోటో తీస్తున్నావు మమ్మీ అంటే లేదు వీడియో అని చెప్తున్నాను ఆడికి.
సో నాకైతే మాత్రం
సో నెక్స్ట్ ఇంకా నేను కూడా కొన్ని టెడ్డీ బేర్స్ గట్టా చూసానండి అక్కడ. నాకు టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం. ఇంకా కన్నయ్య అయితే వాడి టాయ్స్ ఏంటనేవి తీసుకున్నాడు వాడు. సో అంతట్లో ఇగోండి చూడండి పప్పి ఇవన్నీ నేను తీసి చూస్తున్నాను.
మా చిన్నోడికి ఏదైనా టాయ్ ఒకటి తీసుకుందామా అని. సో మా కన్నయ్యకి చెప్తున్నాను, ఇవే కదా కొనడానికి వచ్చో చూడు అని. సో కన్నయ్యకి అయితే పెద్దది నేను ఇచ్చినా లేదు మమ్మీ నాకు ఇది చాలు అని తీసుకున్నాడు వాడు. సో ఆ తర్వాత వాడు ఏమన్నాడు, మమ్మీ నాకు వాష్రూమ్ వస్తుందని. సో డీమార్ట్లో ఎక్కడుందో వాష్రూమ్ కూడా నాకు తెలీదు. అప్పుడు ఫస్ట్ టైం నేను ఆడిని వాష్రూమ్ నేను తీసుకొని వెళ్ళడం అసలు ఇప్పటికొచ్చి చూడలేదు నేను. సో నాకైతే ఈ టెడ్డీ బేర్ మాత్రం బాగా నచ్చింది. సో నేను దాంతో ఇంకా వీడియోస్ అయితే తీసాను. ఆ వాష్రూమ్ నుండి వచ్చిన తర్వాత అప్పుడు మా హస్బెండ్ అయితే ఇంకా క్యూలో నిల్చొని ఉన్నారు. అండ్ నెక్స్ట్ మేము ఇంకా అదేమంటారు డైనింగ్ క్లాత్ ఒకటి తీసుకోవడానికి వచ్చాం. సో దాన్ని కూడా నేను ఎక్కడుందో ఏంటో తెలీదు. సో ఫస్ట్ అయితే ఇంకా చిన్నది, ఇంకా చిన్నోడిది ఒక టాయ్ ఒకటి తీసుకోలేదు. సో అది కూడా వెతుకుతున్నాను. సో చిన్నోడు టాయ్స్ అనేవి పెద్దోడిది అయితే అయిపోయింది, అండ్ చిన్నోడు టాయ్ కూడా అయిపోయింది. సో ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా డైనింగ్ క్లాత్ గురించి వెతుకుతున్నాను నేను. ఇంకా డైనింగ్ క్లాత్ తీసుకున్న తర్వాత సో డైనింగ్ క్లాత్ కూడా తీసేసుకోవడం అయిపోయిందండి. సో ఫైనల్లీ మా హస్బెండ్ బిల్లింగ్ కూడా చేసేసారు. లాస్ట్లో డైనింగ్ క్లాత్ 1 మినిట్ ఉంటుండగా నేను వచ్చాను, ఇంకా లేకపోతే ఇంక వెయిటింగ్ అయిపోదును. సో బిల్లింగ్ కూడా చేసేసాం. సో బిల్ అయిపోయిన తర్వాత మా కన్నయ్య ఆ బిల్ని కూడా చూడండి ఎలా చూపిస్తాడో. సో ఇగోండి బిల్ ఇది అయింది. మా కన్నయ్య కూడా చూపిస్తాడంట బిల్ చూడండి అని. మా మమ్మీ బిల్ ఏంటి సార్ చాలా తక్కువ చేసావు అని అడిగాడు నాకు వాడు. సో నేనైతే ఈ బ్యాగ్లో పెడుతుంటే కన్నయ్య మమ్మీ నీకు వీడియో తీస్తాంతే అని తీసుకున్నాడు. ఓకే మమ్మీ 1 2 3 అని చెప్తున్నాడు నాకు. సో ఏదైనా మన పిల్లలు చేస్తే ఏవైనా పనులు చాలా బాగుంటాయి కదండి, వాళ్ళు ఎలా తీసినా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా కన్నయ్య అయితే వీడియో చిన్నదే తీశాడు. సో అది నేను వీడియో అనేది పెట్టాను ఇందులో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్ తిందామని నేను మా హస్బెండ్ని అడిగాను. సో కన్నయ్యకి నాకు అయితే కొన్నారు అతను. సో నాకైతే మాత్రం పాప్కార్న్ అక్కడ దొరికేది చాలా ఇష్టం అండి. సో అండ్ ఐస్ క్రీమ్ కూడా నాకు చీజ్ పాప్కార్న్ అంటే ఇష్టం. And vanilla and chocolate ice cream అయితే తీసుకున్నాం. మీలో ఎంతమందికి డీమార్ట్లో దొరికే పాప్కార్న్ అన్నా ఐస్ క్రీమ్ అన్నా ఇష్టం నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నేనైతే మాత్రం ఐస్ క్రీమ్ తింటూ ఇంకా వెళ్ళిపోతున్నాం. అంతట్లో మా కన్నయ్య చూడండి, ఇది నా ఐస్ క్రీమ్ అని చెప్తున్నాడు నాకు. ఇంకా వాడికి ఇవ్వు నాన్న అన్నా సరే. Okay friends, please like, share and subscribe.